నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు శ్రీ గురువు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురువు మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువు గారు గురువుగారు మనకు వారాహి నవరాత్రులు రాబోతున్నాయి మామూలుగా అందరం కూడా నవరాత్రులు ఎక్కువ ప్రత్యేకంగా చేసుకుంటాము అందరికీ తెలిసిన నవరాత్రులు వారాహి నవరాత్రులు అనేసరికి అమ్మవారు ఉగ్రరూపం పేరు వినగానే ఉగ్రంగా అనిపిస్తూ ఉంటుంది వినటానికే భయంకరంగా మరి అటువంటి అమ్మవారిని ఈ వారాహి నవరాత్రుల సమయంలో పూజిస్తే మంచిది అని చెప్పి వింటున్నాం ఉగ్ర రూపాన్ని అందరూ ఆరాధించవచ్చా గురువుగారు ఈ అమ్మవారు వేరు ఆ అమ్మవారు వేరు అనుకోవడంలోనే మనం భ్రమల్లో పడుతున్నాం ఒకే అమ్మవారు మన పరిస్థితుల్ని అనుభవించి మనల్ని రక్షించడం కోసం ఒక్కొక్క రూపంలో వస్తుంది నిజానికి చెప్పాలంటే ఈ వారాహి నవరాత్రులు శుద్ధ పాడ్యం నుండి నవం వరకు వస్తాయి శూన్య శూన్యమాసం అంటారు ఆ టైంలో మనకి పెళ్ళిళ్ళు ఉండవు ఏమో శుభకార్యాలు ఉండవు ఇది శూన్యమే అక్కడ పండగలు ఉండవు ఈ టైంలో నా మైండ్ అటు ఇటు ఆలోచించి విపరీత ఆలోచనలకు వెళ్ళి చెడ్డ పనులు చెడ్డ ఆలోచనలు చెడ్డ కర్మలు చెడ్డ మాటలు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో నన్ను రక్షించడానికి వచ్చిన దేవత వేరే వారాహి మరి మీ ఇంట్లో కూడా పిల్లవాడు పెళ్ళైపోయింది కదా మరి పిల్లలు చెప్పిన మాట వినకపోతే ముందు మెల్లిగా చెప్తారు మరీ వినకపోతే ఏం చేస్తారు కసురుతాము కొడతాము కొట్టరు కనీసం ఇలా ఎత్తుతారు కొట్టేదాకా కూడా ఉంటాయి గురుగారు కొన్ని కొన్ని సందర్భాలు మరి మీరు ఉగ్రదేవతే కదా అంతే మీ పిల్లవాడు మిమ్మల్ని ఉగ్రదేవతను మాట్లాడు మానేతాడు అనుకోండి ఎలా ఉంటుంది మీకు ఆ సమయంలో నేను ఆ రూపం ధరించాలి కాబట్టి ధరించేను కానీ నిజానికి నాకు గుణమే లేదంటుంది అమ్మవారు నా భ్రమ ఉగ్రదేవత అనుకోవడం ఆ లెక్కని దుర్గమ్మ వారు కూడా మహిషాసురుని సంభరించింది ఇలా అని మరి వెజ వెజవాడ కనకదుర్గ గుడికి వెళ్ళకండి ఉగ్రదేవత కదా ఇది ఎక్కడో ఒక్కదానికే అన్వయిస్తున్నారు ఏమిటంటే వీళ్ళందరికీ అంటే వారాహి వీళ్ళందరూ కూడా శ్రీ విద్య తంత్రంలో వచ్చింది తంత్రం మనకి పనికిరాదు వైదికానికి పనికిరాదని ఒక వ్యవస్థ క్రియేట్ చేసి ఈవిడిని పూజించకూడదన్నారు కానీ వారాహి దేవత లక్ష్మీదేవి యొక్క ఇంకొక అవతారమే మనలోనూ లోపం ఉంది పొద్దున్నది మానేస్తున్నాం కానీ చేయము అసలే ఇప్పుడు కార్తీక మాసంలో పొద్దున్నే లేచి నీళ్ళ స్నానం చేయమంటారు వీళ్ళే అది మీరు చెయ్యరే మరి ఎందుకు వచ్చింది పని ఇంకో పని ఇది మానేస్తే పర్వాలేదు అనుకుంటారు అసలు వారాహి అంటే రాహ్ అంటే చీకటి వ అన్న శబ్దం అమృత శబ్దం అభయం ఈ ఈవిడ లక్ష్మీదేవి యొక్క ఇంకొక స్వరూపమే అవునా వారాహి అంటే ఇంకొక అనుకుంటా గానీ లక్ష్మీదేవి శుభాన్ని తీసుకొస్తుంది మన ఇంటికి మా తోరణం లాంటిది కానీ ఇంట్లో దుమ్ము పెట్టుకుని తోరణం కట్టుకుంటే ఏం లాభం ఈ దుమ్ము వ్యాక్యూమ్ క్లీన్ చేయడానికి వారాహి కావాలి ఈ దుమ్ము మనలో ఉన్న మనలో ఇప్పుడు ఇంత బాగా డ్రెస్ చేసుకుని మొహాను విభూతి పట్టలు పుట్టుకుని లోపల కుళ్ళు కూడా ఉంటే ఏం లాభం ఈ కుళ్ళు తొలగించి ఇంకో దేవత కావాలి అందుకే ఆవిడ ఫేస్ బోర్ ఫేస్ అంటారు దానికి ఒక కొమ్ము ఉంటుంది ఈ కొమ్ముతోటి ఆవిడ పొక్కయిన్ తవ్వినట్టు లోపల తవ్వి తీస్తుంది ఎక్కడ తీస్తుంది లోపలే మనం తప్పంటే ఎవరికి ఒప్పుకోడు ప్రపంచం తప్పని అనుకుంటాం కానీ ఇది భరించడం కష్టం కష్టం వారాహి అమ్మవారు లక్ష్మీదేవి యొక్క అందుకే శ్రీ చక్రంలో కూడా కుడి పక్క కార్నర్ లక్ష్మి మహాలక్ష్మి అన్న మాతృగా దేవత ఉంటే ఎడమ పక్క కార్నర్ లో వారాహి అని ఉంటుంది ఓకే ఓకే ఇక్కడ మంత్రంలో సర్వదుష్ట ప్రదుష్టానాం అని వస్తుంది అనేటప్పటి ఇదో భయంకరం ఉగ్రస్వరూపం అన్నది మరి ఆ లెక్కని నరసింహస్వామి ఈవిడకన్నా మహా ఉగ్రమే కదా మరి ఆయన అంత ఉగ్రస్వరూపాన్ని కూడా ప్రహ్లాదుడు ఇలా అనేటప్పటికీ శాంతమయ్యాడు ఇక్కడ ఏమిటి ఈవిడ ఉగ్రం దేని మీద అన్నది మనం మర్చిపోతున్నాం ఆవిడ ఉగ్రం మీ మీద నా మీద కాదు రాక్షసుల మీద ఉగ్రం ఓకే ఓకే మరి ఒక దొంగాడు వస్తే వాడి భయాన అంటే కర్రచుకుంటే కానీ దొంగాడు పారిపోడు ఇక్కడ ఉన్నటువంటి కామక్రోధ లోపం దొంగల్ని తరిమా తరమాలి అంటే వారాహి లాంటి ఉగ్రదేవతే కావాలి అవి నిజానికి ఉగ్రదేవత కాదు సౌమ్యంగానే ఉంటుంది మనం ప్రార్థించినప్పుడు అందుచేత వారాహిని గురించి భయపడాల్సిన పనిలేదు ఎవ్వరు చెప్పినా వెనక ఈవిడ మూడు సందర్భాల్లో మన కలియుగంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మూడు సందర్భాల్లో మనకు కావలసిన దేవత వారాహి రాహుదోషం అని ఉంటుంది మీరు వినే ఉంటారు మీ ఛానల్లో కూడా చాలా మంది జ్యోతిష్కులు ఎస్ట్రాలజర్స్ చెప్తూ ఉంటారు ఆ రాహుదోషం ఉందంటే భార్యా భక్తుల మధ్య సంబంధం బాగుండదు దెబ్బలాట్లు వస్తూ ఉంటారు కరాల భక్తం కరవాల సూలి అని ఆయన వర్ణిస్తాడు ఎప్పుడు దెబ్బలాటే ఏమమ్మా బాగున్నావా ఏ కనబట్టం లేదా అది వాళ్ళకి వస్తున్నా ఈ రకమైన యాటిట్యూడ్ రాహు వల్ల వస్తుంది వచ్చి ఆ దోషం పోవాలంటే రాహు మంత్రం జపం చేయం కయాన చిత్ర ఆబోహుతే అని ఏదో చెప్పమంటారు కానీ విపరీతంగా లోనవుతున్నప్పుడు వారాహి రక్షిస్తుంది సో వారాహి దేవతను ఉపాస ఉపాసనని ప్రార్థన చేస్తే భార్యాభర్తల మధ్య సంబంధాలు బెడిచి కొట్టినప్పుడు ఏ పని చేస్తుంది అంటే భర్తని భార్యని మార్చేస్తుందని కాదు అడ్జస్ట్ అయ్యి గుణం లేదు అదే కదా గురువు గారు కావాల్సింది మనం అడ్జస్ట్ అవును రెండు క్రానిక్ ఇల్నెస్ దీర్ఘకాల వ్యాధులు ఏమైనా ఉంటే వాటిని ఉపశమనం చేస్తుంది అందుకే ఈ వారాహి మంత్రమైన మా గురువుగారు అమృతానంద సరస్సులు వారు సర్వదుష్ట ప్రదుష్టానం అన్న ప్రదేశంలో రోగ ప్రోగానాం అని చెప్పి రోగాలను నయం చేసి చూపించారు మూడవది కోర్టు కేసులు ధర్మం మన పక్కనుంటే న్యాయం మన పక్కనుంటే వారాహి చదివితే ఆ కోర్టు కేసులో జయమవుతుంది ఇంత గొప్ప శక్తివంతమైనటువంటి లక్ష్మీదేవిని ఆడు భూ అనేటప్పుడు భయపడిపోయి పక్క వాళ్ళు కూడా చెప్పి అమ్మమ్మ వద్దంటే ఏమండి నా తల్లి ఎంత భయంకరంగా ఉన్న తల్లి కదండి నేను ఎక్కడ వదులుస్తాను ఆ భావన ఉన్నవాడు రామకృష్ణ అలా నరికినా సరే నేను మాత్రం వదలను అన్న భావన వాడికి వారాహిదేవి గొప్ప ఉపయోగం మంచి శుభాల్ని కలుగు మరి ఎలా ఆరాధించాలి గురువుగారు అమ్మవారిని ఇప్పుడు ప్రత్యేకించి ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క ప్రత్యేకమైన స్పెషల్ డే తిది కానీ వారం కానీ అలా ఉంటుంది ఈ అమ్మవారి విషయానికి వస్తే నాకు తెలిసినంత వరకు ఒక తిది ఇది ఉన్నట్టుగా ఎక్కడ వినలేదు ఈ ఆషాఢ మాసంలో మాత్రమే నవరాత్రుల టైంలో పూజిస్తారని చెప్పి విన్నాం గురుగారు నిజమేనా గురువుగారు అది నవరాత్రులు మాత్రమే కాదు నిజానికి మనం కొంచెం పైకి వెళ్ళి మాట్లాడదాం అలాగే గురు ఇక్కడ కాదు ఇక్కడ మాట్లాడితే భగవంతుడ శక్తి ఈ శక్తి ప్రపంచమంతా వ్యాపించి ఉన్నప్పుడు ఈ మూల ఉన్న శక్తిని నేను నాలెడ్జ్ జ్ఞానం కోసం ఉపయోగిస్తాను దాన్ని నేను సరస్వతి అంటాను అదే శక్తి ఇటుపక్కకు వస్తుంది ఫోకస్ కోసం ఉపయోగిస్తాను దాన్ని ఏమంటారు గణపతి అంటాం ఓకే ఇక్కడ ఉంటుంది డబ్బు సంపద కోసం సుఖం కోసం ఆవిడ ఏమంటారు ఐశ్వర్య ఐశ్వర్య బిరుదు కూడా పెట్టారు లక్ష్మి అంటే ఐశ్వర్యం ఇది ప్రజెంట్ ట్రెండ్ ఏమిటంటే ఐశ్వర్య లక్ష్మి అని చెప్తే గానీ లక్ష్మి గురించి ఇవన్నీ యాడ్ అన్నమాట అనమాట మహాలక్ష్మి సో ఈ పాకెట్స్ లో ఒక్కొక్క పాకెట్ ఒక్కొక్క టైమ్ లో యాక్టివ్ గా ఉంటుంది అంతే గణపతి నవరాత్రులప్పుడు గణేష్ చతుర్థి నుండి ఆ తొమ్మిది రోజులు గమన చేస్తే ఆ టైంలో ఆ పాకెట్లో చాలా శక్తి ఈజీగా మనం డ్రా చేసుకోవచ్చు అంతే అర్థం వారాహి యొక్క శక్తి ఈ మూలం ఉంటుంది కాబట్టి ఆవిడ యొక్క శక్తి ఈ ఆషాఢ మాసంలో పాడ్యము నుండి నవమి దాకా బాగా ఉధృతంగా ఉంటుంది ఈజీగా కనెక్ట్ అవచ్చు అంచేత రాబోయే జూలై ఆరు నుండి పద్నాలుగు దాకా మీరు కెమెరామెన్ లో చూసి వాళ్ళు అందరూ ఈజీగా చేయగలిగింది ఒక వారాహిదేవి ఫోటోని వారాహి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా అనే సందేహం కూడా చాలా మందికి ఉంది పెట్టుకోవచ్చా గురుగారు మన చుట్టాలు భార్య భర్త మేనమావలు వాళ్ళు కూడా భయంకరమైన బిహేవియర్ ఉన్న వాళ్ళు ఉంటారు వాళ్ళ ఫోటో పెట్టుకుంటున్నారు ఏ వాళ్ళ ఫోటో పెట్టుకోగలసింది వారాయి ఫోటో పెట్టింది ఇక్కడ మైండ్ లో ఎక్కడో తేడా ఉంది నాకు అసలు భగవంతుడు గుణాతీత రూపాతీత నామాతీత తత్వాతీత అన్నిటికీ అతీతమైన ఒక భగవత్ నేను గుణం ఆపాదించి అమ్మమ్మమ్మ వీడి జవితకి వెళ్ళకూడదు వీడు చెత్తగా అన్నట్టు మానం అసలు రాహు కూడా అమ్మవారి స్వరూపమే అంటాను నేను ఏకైవాహం జగత్ ఎత్త ద్వితీయా కా మమాపరా అదుష్ట అని ఆవిడ పదో చాప్టర్ లో రాక్షసుని తిడుతుంది ఉన్నది నేను ఒక్క తినేరా అందరూ నా విభూతులే అని అది చదువుతున్నాం కానీ బుర్రలోకి ఎక్కట లేరు వారాహి ఆవిడే మీరు ఆవిడే నేను ఆవిడే ఆవిడ తప్పితే ఇంకోటి లేదు కృష్ణుడు అదే అన్నాడు సో ఆ రకంగా చూసినప్పుడు ఆవిడ అమ్మవారి యొక్క స్వరూపం ఈ రూపంలో వస్తుంది ఇకపోతే ఈ తొమ్మిది రోజులు ఏం చెయ్యాలి అంటే రోజు నిత్య పూజ చేస్తాం చేసేవాళ్ళు ఏమండి గంధం పుష్పం దూపం దీపం నైవేద్యం అది చేయడం తెలియకపోతే అడగమనండి మీ ఛానల్ ద్వారా మనం చెప్పిద్దాం సింపుల్ అది చేసి వారాహేమ వారి ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకో విగ్రహానికో యంత్రానికో మీ శక్తి కొలిది ఈ పూజ చేయాలి పూజ చేసినప్పుడు వారాహికి ఎరుపు రంగు అంటే అక్కడ ఇష్టం అంటారు కానీ ఆవిడికి ఇష్టం ఏంటి కష్టమేమిటి ఇది భగవంతుడికి ఆవిడకి అధీతరాలు కానీ ఎరుపు రంగులో ఈజీగా ఆవాహన ఉత్తేజం అవుతుంది అంచేత ఈ పూజలో ఎర్ర రంగు బట్టలు వేసుకోండి అంటే ఇది వేసుకున్న నేను ఇప్పుడు తెల్ల రంగు బట్టలు వేసుకున్నంత మాత్రం నేను శాంత పురుషుని అయిపోతానండి ఈ బట్టలు ఉన్నది కొంచెం రిమైండ్ చేస్తున్న నువ్వు తెల్లబట్టలు వేసుకున్నావురే హోపించుకోకూడదు అని బాధ్యత కానీ ఇది వేసుకుంటే నాకు శాంతం రాదు ఒప్పుకుంటారా కషాయ వస్త్రాలు వేసుకున్నందుకు అయిపోడు సన్యాసం ఇది అలంకారం ఆ రకంగా చూస్తే కొంత మైండ్కి కొంచెం ఉపయోగంగా ఎర్రబట్టలు వేసుకోవాలి వేసుకుని వారాహి అమ్మవారికి విశేషంగా గారెలు మినపగ గారెలు అంటారు ఆవిడకి వెజిటబుల్ బిర్యానీలు గారెలు అనుకోవచ్చు ఇక్కడ ఏంటంటే ఇందాక అందం కదండి వారాహి అని ఉగ్రదేవత మాంసం ఇష్టం కదా మాంసం పెట్టలేం కదా మాంసానికి ప్రతీకగా మినప గారెలు పెడతాం ఓకే ఆ మాంసం ఏమిటి అది కూడా ఈ పిక్కు తినేసి మాంసం కాదు నాలోని అహంకారము నాలోని కోపము నాలోని డిప్రెసివ్ ఎన్ని మాంసంతో సమానం అది నాకు ఒక ఆకారం ఏర్పడుతుంది ఇవన్నీ తీసేయండి ఏమీ లేదు లేదు అంచేత ఆ మాంసానికి ప్రతిగా గారెలు పెట్టి మరి ఎవరికో కొంచెం భయం ఉన్న వాళ్ళకి దాన్ని కొంచెం వేస్తుంటారు అంటే ఆవిడ కొంచెం తల పడ్డావు కొంచెం తేసి లేదా దానిమ్మ గింజలు నైవేద్యం పెట్టచ్చు ఏదో ఒక నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజ చేయడం ఈవిడికి బృహద్వారాహి కిరాత వారాహి ధూమ్ర వారాహి శ్మశాన వారాహి ఓ బా ఆ పేర్లు చూపి మనం భయపడిపోతాం వాటి జోలికే వెళ్ళద్దు మనం లఘు వారాహి ధూమ్రవ బృహద్వారాహి అని రెండు మంత్రాలు ఈ బృహద్వారాహి అన్న మంత్రం మాలాంటి గురువుల దగ్గరికి వెళ్ళి అది తీసుకోవచ్చు దీక్ష తీసుకోవాలి దానికి కూడా డైరెక్ట్ గా ఇవ్వకూడదు గణపతి బాల రాజశ్యామల చేసేక వారాహి వస్తుంది గణపతి మూలాధారం బాల నం ఇక్కడ స్వా అనాహతంలో రాజశ్యామల ఇక్కడ వారాహి ఇచ్చి లేదు మీలాంటి వాళ్ళు అసలు దీక్ష లేని వాళ్ళు ఐమ్ గ్లౌం వారాహ్యేనమ ఇది లఘు వారాహి ఐమ్ గ్లౌం వారాహ్యేనమ ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ పూజ చేసి ఈ పదహారు ఉపచారాలు అయిపోయాక నైవేద్యం పెట్టి తర్పణం అంటారు ఈ తర్పణాలు ఏమిటంటే సాధారణంగా ఈ శ్రీ విద్యలో ఉన్నటువంటి దేవతలకి తర్పణం చేస్తే మంచిది అంటారు మనకి తర్పణం అనగానే పోయిన వాళ్ళే గుర్తొస్తారు కానీ తర్పణాల్లో ఇలా చేస్తే దేవతర్పణం ఇలా చేస్తే ఋషి తర్పణం ఇలా చేస్తే పితృతర్పణం ఈ ముగ్గురికి ఇచ్చి తర్పణం బట్ వీటి వెనక బ్యాక్గ్రౌండ్ మూలం ఏమిటంటే ఇది తర్పణం అన్నారు ఎక్స్ప్రెషన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండ్ హ్యాపీనెస్ కూడా నేను తర్పడం చూస్తున్నా అంటే థ్యాంక్ యూ తాతగారు అమ్మా నాన్న ఇచ్చారు చాలా మంచి వాళ్ళని నాకు మంచి జీవితం ఇచ్చారు థ్యాంక్ యూ కృతజ్ఞత కృతజ్ఞత గురికి గురువుకి థ్యాంక్ యూ దేవతకి థ్యాంక్ యూ ఈ ఉగ్రదేవతగా భావించి వారాహికి అమ్మా థ్యాంక్ యూ అమ్మా నీ దైవాల కుటుంబం చాలాగా ఉంటుంది తల్లి అని చేస్తే అత్యంత ఫలితాలు వస్తాయి దానికి ఏమిటి పంచామృతాలు తీసుకుని పంచామృతాలు అంటే ఏమిటి పాలు పెరుగు నెయ్యి తేని పంచదార అంటే చక్కెర అదే అదే తెల్లకాయ కాగితం సో ఇవి తీసుకుని చేతిలో పోసుకుని ఇలా ఏమి ఐంగులం వారా కీనమ తర్పయామనమంగులం వారా ఖీనమ సింపులే అది వదిలితే ఈ పంచామృతాల తర్పణం వల్ల ఈ పంచ ఇంద్రియాలు అదుపులో ఉంటాయి అవి అదుపులో లేక ఎన్ని కర్మలు అనుభవిస్తున్నాం ఇవి అదుపులో ఉంటాయి అనమాట ఆ అదుపులో ఉండడం కోసం పంచామృతాలతో తర్పణం చేసి గౌరీదేవి లాగా చేసుకోవచ్చు గౌరీదేవికి తర్పణం చేసి ఆ తీర్థాన్ని మనం తీసుకోవాలి ఈ తొమ్మిది రోజుల్లో చేస్తే చాలా మంచిది రోజుకి నూట ఎనిమిది సార్లు చేయండి లేదా పదహారు సార్లు చేయండి ఎంతో కొంత దేవుడు కూడా అడ్జస్ట్ అయిపోతున్నాడు ఈ రోజుల్లో నువ్వు చేస్తే చాలు రానాయనా నేనేమి కండిషన్లు పెట్టను అనే స్థితికి తీసుకొచ్చేసాను భగవంతుడిని బిజీ అయిపోయాం కదా మనం అని సో భగవంతుని కూడా టైం ఇవ్వలేదు బిజీ ఇందాక చెప్పారు కదా రోజు పూజ చేయకూడదు కదండి ఈ రోజుల్లోనే చేయాలి ఈ రోజు బర్త్డే వాళ్ళకి అన్నట్లు అసలు బర్త్డే గౌ భగవంతుడు చెప్పండి ఆయనకి బర్త్డే ఏంటి ఆయనకి ఏంటి ఉన్మేష నిమిషోత్పన్న విభిన్న భువనావళి నువ్వు పడు కన్ను రెప్పేస్తేనే ప్రళయం వస్తుందని ఏ ధైర్యంతో పడుకొని అయినా అంటున్నారు సో అదంతా ఇంట్లో ఒక ఆనందం ఉంది చేత ఈ రకంగా పూజ తర్పణము చేస్తే ఆ ఇంట్లో మొట్టమొదటిది మనశ్శాంతికి లోటు ఉండదు నెంబర్ వన్ నెంబర్ టూ దేహం అన్న తర్వాత కర్మలు అనుభవించాలి ఇప్పుడు డెబ్బై ఏళ్ళు నాకు నాకు కొంచెం నడునప్పుడు అమ్మో అంటే ఏంటి వచ్చాక ఏదో ఒకటి వస్తుంది కానీ ఎంత నీకు కర్మలున్నా నిన్ను బాధించకుండా ఉంటుంది నేను వారాహి అమ్మవారిని మన మా పీఠంలో ఆల్మోస్ట్ డైలీ ఏదో పూజ చేస్తూనే ఉంటాం మంత్రం చెప్తూ ఉంటాం నాలో నాతో పాటు వచ్చిన శిష్యులు కూడా వాళ్ళందరికీ వారాహి మంత్రం కట్టతావచ్చు బృహద్ వారాహి కూడా దాని వల్ల ఉపయోగం ఏంటంటే నాకు ఒక రెండేళ్ల క్రితం పెద్ద యాక్సిడెంట్ అయింది అక్కడికి వెళ్ళి వెనక్కి వచ్చేసాం వెన్నెముక్కులో రెండు రాళ్ళు వేసారు రిప్స్ విరిగిపోయాయి కళ్ళు ఓపెన్ అయింది ముక్కు బద్దలైపోయింది ఎలా కనబడుతున్నాను బానే ఉన్నాను కదా ఇలా కూర్చుని నవ్వుతూ మీతో మాట్లాడుతుందంటే నన్ను రక్షించింది అమ్మవారి ఆ అమ్మవారు వారాహి రూపంలో నమ్ముకుంటాను రక్షించవి ఉపాసన చేస్తే అంత కానీ నా కర్మ నేను తప్పించుకోలేదు నన్ను ఏమీ బాధ పెట్టకుండా అన్ని దేశాలు ఇప్పుడు కూడా తిరుగుతున్నాను నేను అందువల్ల ఈ చూసి ప్రేక్షకులు మీరు కూడా ఈ వచ్చి అవకాశాన్ని పోగొట్టుకోకుండా వారాహి దేవతని జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు యథాశక్తి పూజ చేసి ధరించాలని మనవి ధన్యవాదాలు